నమస్తే, welcome to Manam T V. నేను మీ Pavan Bezawada. A P liquor scam ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న హాట్ టాపిక్. గత ప్రభుత్వం అంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరిపి వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి వాదిస్తూ వస్తోంది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కూపిని బయటకు లాగుతోంది. ఈ క్రమంలోనే ఏపీ మద్యం కుంభకోణం విషయంలో కొన్ని కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. మద్యం కుంభకోణంలో పాత్రధారి సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని vijay saireddy చెప్పటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇటీవలే vijay saireddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. కాకినాడ సెజ్ కేసులో విజయవాడ సిఐడి పోలీసుల ఎదుట విచారణకు హాజరైన vijay saireddy ఏపీ మద్యం కుంభకోణంలో గత ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కర్త కర్మ క్రియ అని చెప్పి పెద్ద బాంబే పేల్చారు. అంతేకాదు, సమయం వచ్చినప్పుడు మరిన్ని విషయాలు బయట పెడతానని చెప్పడంతో ఇటు కూటమి ప్రభుత్వంతో పాటు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి ఎవరు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి? ఇంత పెద్ద కుంభకోణం ఎలా చేశాడు? అందుకు వేరే నాయకుల హస్తం ఏమైనా ఉందా? ఇలాంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Kasireddy Rajasekhara Reddy alias Raj Kasireddy Y S R Congress party అధినేత జగన్ కు దూరపు బంధువు, అత్యంత సన్నిహితుడు కూడా. రెండు వేల పంతొమ్మిదికి ముందు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విదేశాల్లో లిక్కర్ కంపెనీలను నడిపేవాడని సమాచారం. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో జగన్తో పాటు కలిసి పనిచేసిన కసిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే IT సలహాదారుగా బాధ్యతలు చేపట్టాడు. చాలా తక్కువ రోజుల్లోనే జగన్ టీంలో కీలక వ్యక్తిగా మారాడు. ఆ టైంలో ఒక షాడో సీఎంగా కూడా వ్యవహరించాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గుసగుసలు కూడా వినిపించాయి. ఇక IT సలహాదారుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి తనకు మద్యం అమ్మకాల్లో ఉన్న అనుభవంతో రాష్ట్రంలో చక్రం తిప్పారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే టాక్ వినిపించింది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కో మద్యం కేసుకు నూట యాభై కోట్ల రూపాయల నుంచి నాలుగు వందల యాభై కోట్ల వరకు లంచం చెల్లించిన కంపెనీలకే మద్యం ఆర్డర్లు వెళ్లేవని, అలా నాలుగేళ్లలో దాదాపు మూడు వేల కోట్లు కొల్లగొట్టారని ఫిర్యాదులున్నాయి. ఆ డబ్బంతా వివిధ రూపాల్లో బిగ్ బాస్కు వచ్చేదట. ఏ కంపెనీ నుంచి ఎంత మద్యం కొనాలి, ప్రభుత్వ మద్యం షాపులో ఏ బ్రాండ్లు అమ్మాలనేది కూడా కసిరెడ్డే నిర్ణయించేవాడని విచారణలో తేలింది. ఇదంతా నడపటానికి కసిరెడ్డి కొంతమంది నాయకులను కూడా వాడుకున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో కొందరు కీలక నాయకుల హస్తం కూడా ఉందనని టాక్ నడుస్తోంది. ప్రస్తుతం కసిరెడ్డి ఎక్కడ ఉన్నారో కూటమి ప్రభుత్వానికి సిఐడికి తెలియకపోవడంతో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. మరి చూడాలి మద్యం కుంభకోణంలో మున్ముందు ఎలాంటి కీలక విషయాలు బయటకు వస్తాయో.